B10 news కి స్వాగతం. ఘనంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ జన్మదిన వేడుకలు. రుద్రవరం మండలం కేంద్రంలోని అమ్మవారిశాల సెంటర్లో బుధవారం ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఎమ్మెల్యే అఖిలప్రియకు నాయకులు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఎమ్మెల్యే అఖిలప్రియకు నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకుడు బండారు బాలరాజు మాట్లాడుతూ ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా ఎన్నికై నియోజకవర్గంలో తల్లిదండ్రుల బాటలోనే పయనిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన భూమా అఖిలప్రియకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పోల గురుమూర్తి, అల్లాడి శేఖర్, కొమ్మలపాటి రాజారావు, బండారు బాలరాజు, వీరవోలు లక్ష్మీకాంత్, ఏరు కృష్ణమూర్తి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆళ్లగడ్డ ఆడబిడ్డ, భూమా దంపతుల ముద్దుబిడ్డ, మన ఆళ్లగడ్డ శాసనసభ్యురాలు భూమా అఖిలప్రియ గారి పుట్టినరోజు సందర్భంగా మన రుద్రవరం మండలము మోవార్చాల సెంటర్లో టీడీపీ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. ఇటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని, గతం ఇంతకుముందు ఆమె మినిస్టర్ కూడా పనిచేసింది. అట్లాగనే మరి ఎన్నో ఉన్నత పదవులు చేసి ప్రజల మన్ననలు పొందాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.